చాలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి యమున వసుధ ఇద్దరు కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ బెడ్రూమ్లో బట్టలు మడత పెడుతూ ఉంటారు అప్పుడు పద్మాక్షి యమున బెడ్రూమ్ దగ్గరికి వచ్చి అవసరం వచ్చినప్పుడు ఇష్టం లేని వాళ్ళ దగ్గర కూడా తలదించాల్సి వస్తుంది ఇప్పుడు యమున దగ్గర తలదించాల్సి వస్తుంది అని పద్మాక్షి మనసులో అనుకుంటుంది కూతురు పెళ్ళి విహారితో అయ్యే వరకు ఏం చేయుటాయినకైనా వెనకాడను అని పద్మాక్షి మనసులో అనుకుని ఇంకా మీ సభ్యులు అవ్వలేదా అని చెప్పి యమున వస దగ్గరకు వస్తుంది ఇప్పుడే అయిపోయిందక్కా అని చెప్పి వసదే చెప్తూ ఉంటుంది రెండు వదిన కూర్చోండి అని చెప్పి యమున అంటుంది ఇంట్లో మర్యాదలు చేయాల్సిన అవసరం ఏమి లేదు అని చెప్పి పద్మాక్షి చెప్తుంది ఇక అప్పుడే విహారీ కూడా వచ్చి పద్మాక్షి యమునతో మాట్లాడుతున్న మాటలను దూరం నుంచి వింటూ ఉంటాడు ఎన్ని సంవత్సరాల తర్వాత ఏ కారణంతో ఇంటికి వచ్చానో మీకు గుర్తుందా అని పద్మాక్షి యమునను అడుగుతూ ఉంటుంది కూతురు పెళ్లి విహారీతో జరుగుతుందన్న ఒకే ఒక్క కారణంతో మళ్ళీ తిరిగి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చాను కానీ ఆ విషయమే మర్చిపోయినట్టున్నారు మీరంతా అని చెప్పి పద్మాక్షి ఏమనను అంటూ ఉంటుంది అదేంటి వదిన అలా అంటున్నారు మంచి ముహూర్తాలు లేవనే కదా ఆగింది అని చెప్పి ఏమైనా చెప్తూ ఉంటుంది మొన్న నీకు ఇష్టమైన లక్ష్మి పిల్లి జరిపించడానికి ముహూర్తాలు దొరికాయి కానీ కూతురు పిల్లి నీ కొడుకు విహారితో జరిపించడానికి ముహూర్తాలు దొరకట్లేదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది పంతులు గారు రమ్మని ఫోన్ చేస్తాను ఎంత వీలు కుదిరితే అంత తొందరగా విహారీకి సహస్రకి పెళ్లి జరిపించేద్దాం అని పద్మాక్షి యమునకు చెప్తూ ఉంటుంది సరే వదిన అని చెప్పి యమున అంటుంది ఈ మాటల నుంచి విహారీ దూరం నుంచి వింటూ ఉంటాడు అత్తయ్య సహస్రకు పెళ్లి జరిపించడం కోసం పంతులు గారిని పిలుస్తూ ఉంటుంది పంతులు గారు వచ్చి పెళ్లి ముహూర్తాలు పెట్టి పెళ్లి ఏర్పాట్లు చేసిన తర్వాత అయినా లక్ష్మికి పెళ్లి జరిగిందన్న విషయం చెప్పక తప్పదు అదేదో ఇప్పుడే చెప్తే బాగుంటుంది అసలు లక్ష్మి మనసులో ఏముంది లక్ష్మి కూడా ప్రేమిస్తుందా అందుకే మదంతో పెళ్ళి అనేసరికి లక్ష్మి పాయిజన్ తీసుకుందా లక్ష్మిని అమ్మ నీ భర్త పేరు అడగటంతో లక్ష్మి పేరు చెప్పాల్సి వస్తుందని చెప్పి చెరువులో దూకిందా అసలు లక్ష్మి మనసులో ఏముందో తెలుసుకోవాలని విహారీ మనసులో అనుకుంటాడు ఇక వెంటనే హాల్లోకి వెళ్ళి లక్ష్మి లక్ష్మి అని చెప్పి విహారీ పిలుస్తూ ఉంటాడు లక్ష్మి ఎందుకు బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది ఉన్న ఆఫీసులో లక్ష్మి ఒక ఫైల్ని చెక్ చేసింది ఆ ఫైల్ ఏవో ఉన్నాయని ఆడిటర్ గారు ఫోన్ చేశారు ఒక్కసారి లక్ష్మిని ఆఫీస్కి తీసుకెళ్తే అవన్నీ క్లియర్ చేస్తుంది సహస్ర అందుకే లక్ష్మిని పిలుస్తున్నాను విహారీ చెప్తూ ఉంటాడు అందుకే వచ్చి రాని చదువులో ఉన్న వాళ్ళను ఆఫీస్లో పెట్టుకోకూడదు బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే పెద్ద మిస్టేక్స్ ఏం కాదులే సహస్ర చిన్న చిన్న మిస్టేక్స్ అవి క్లియర్ చేసుకుంటే సరిపోతాయి అని చెప్పి విహారీ అంటాడు ఇక అప్పుడే లక్ష్మి వచ్చి ఏంటి బాబు పిలిచారని చెప్పి అడుగుతూ ఉంటుంది లక్ష్మి అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి విహారి అంటాడు ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ సహస్ర వైపు పద్మాక్షి వైపు చూస్తూ ఉంటుంది లక్ష్మి నీకే చెప్పేది అర్జెంటుగా ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళాలరా అని చెప్పి విహారి అంటాడు సరే బాబు అని చెప్పి లక్ష్మి విహారి వెనకే వెళ్తుంది ఇంకా లక్ష్మి విహారి ఆఫీస్కి వెళ్తూ ఉంటే సహస్ర పద్మాక్షి కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు ఇక మరోవైపు అంబిక ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది సుభాష్ ని జైల్లో పెట్టించాడు విహారి విహారి వంతు కూడా వచ్చేసింది విహారిని కూడా ఇప్పుడు ఊజలు లెక్క పెట్టిస్తాను అని అంబిక మనసులో అనుకుని ఆఫీస్లో ఒక అతనికి ఫోన్ చేసి చెప్పినట్టు చెప్పు అని చెప్పి చెప్తూ ఉంటుంది సరే మేడం మీరు చెప్పినట్లే చెప్తానని చెప్పి అతను అంటాడు ఇక అంబిక అతనికి ఏదో చెప్తూ ఉంటుంది అదంతా మనకు వినిపించదు ఓకే మేడం మీరు చెప్పినట్లే చెప్తాను పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తామని చెప్పి అతను ఫోన్ కట్ చేస్తాడు విహారీ ఈ రోజుతో నువ్వు విహారీ కన్సెషన్ అనే సింహాసనం దిగుతావు అధిష్టానంలోకి వెళ్తానని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి కారులో వెళ్తూ ఉంటే విహారీ బాబు ఎందుకు అంత అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆఫీసుకి కాదు లక్ష్మి పర్సనల్గా మాట్లాడతామని బయటకు తీసుకొచ్చాను అలా చెప్తేనే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారని అలా అబద్ధం చెప్పానని విహారీ చెప్తూ ఉంటాడు విహారీ గారు మీరు అబద్ధం చెప్పారా అని కనక మహాలక్ష్మి అంటుంది అవును లక్ష్మి పద్మాక్షి అత్తయ్య ఇందాకలా అమ్మతో మాట్లాడుతుంటే విన్నాను సహస్రకు పెళ్ళి జరిపించాలనుకుంటుంది సహస్రకు పెళ్ళి జరిగితే నువ్వు అన్యాయం అయిపోతావు నీ మనసులో పైన ఎలాంటి అభిప్రాయం ఉంది తెలుసుకోవడం కోసమే నేను బయటికి తీసుకొచ్చాను చెప్పు లక్ష్మి నువ్వు మదంతో పెళ్ళని కానీ ఎందుకు చనిపోవాలనుకున్నావు నీకు అంటే ఇష్టం లేదా లేకపోతే ప్రేమతోనే చనిపోవాలనుకున్నావా అని చెప్పి విహారీ అడుగుతుంటాడు చెరువులో ఎందుకు దూకాలనుకున్నావు నీ భర్త అమ్మకు చెప్పచ్చు కదా అని విహారి అంటాడు అలా చెప్తే కనుక మీ కుటుంబాన్ని విడదీసిన దాన్ని అవుతాను కదా విహారీ బాబు అని చెప్పి లక్ష్మి చెప్తుంది మరి అలా ఆలోచిస్తే ఎలా లక్ష్మి ఇప్పుడు ఇద్దరం కలిసి ఉండాలంటే ఇద్దరికి జరిగిన పెళ్లి గురించి అందరికీ చెప్పాలి పైన ప్రేమ ఉందో లేదో చెప్పు లక్ష్మి అప్పుడే ఒక క్లారిటీకి వచ్చి పద్మాక్షి అత్త సహస్రతో మాట్లాడతాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు ఇప్పుడు విహారి గారిని ప్రేమిస్తున్నానని చెప్తే విహారి గారు అందరిలో తప్పు చేసిన అవుతారు సంకల్పం నెరవేరదు ఎమునమ్మ అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది అలా జరగకూడదు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది విహారీ ఫోన్ లిప్ చేయగానే సార్ ఈరోజు కన్స్ట్రక్షన్లో ఒక గోడ కూలింది సార్ గోడ కోలడం వల్ల ఒక కూలి కూడా చనిపోయాడు మీరు అర్జెంటుగా కన్సెషన్ దగ్గరికి రండి సార్ అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటే వాట్ అని చెప్పి విహారీ అంటాడు అవును సార్ ఆఫీసులో గోడ కూలిపోయి ఒక కూలి చనిపోయాడు మీరు అర్జెంటుగా ఆఫీస్కి రండి మిగతా అదంతా చెప్తానని చెప్పి అతను చెప్తూ ఉంటాడు ఇప్పుడే వస్తున్నానని విహారీ అంటాడు ఇక విహారీ టెన్షన్ పడుతూ ఉంటే ఏమైంది విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది లక్ష్మి ఆఫీసులో గోడ కూలి ఒక కూలి చనిపోయాడంట అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు అప్పుడే మళ్ళీ విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది విహారీ ఫోన్ లిప్ చేసి ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఉన్న విహారీ ఎక్కడున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది కన్సెషన్ దగ్గర చిన్న ప్రాబ్లం వచ్చిందమ్మా అర్జెంటుగా కన్సెషన్ దగ్గరికి వెళ్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు విహారీ ఇంటికి పోలీసులు వచ్చారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది నువ్వు కంగారు పడకమ్మా ఇప్పుడు ఇంటికి వస్తున్నానని చెప్పి విహారీ అంటాడు సరే నాన్న అని చెప్పి యమున అంటుంది అబ్బాయి విహారీ వస్తున్నాడు మీరు కూర్చోండి అని చెప్పి పోలీస్ వాళ్ళకు యమున చెప్తూ ఉంటుంది ఇక విహారీ ఇంటికి వెళ్తాడు ఇక విహారీ ఇంటికి వెళ్ళగానే పోలీస్ వాళ్ళు విహారీని చూసి విహారీ గారు మీ కన్స్ట్రక్షన్లో గోడ కూలి ఒక కూలి చనిపోయాడు అతని ఫ్యామిలీ అంతా కూడా మీ పైన కేసు పెట్టింది మీతో కాస్త మాట్లాడాలి పోలీస్ స్టేషన్కి వస్తారా అని అడుగుతూ ఉంటారు పదండి సార్ అని చెప్పి విహారీ అంటాడు ఇక విహారీ కుటుంబం అంతా కూడా బాధపడుతూ ఉంటే ఎవరు కూడా బాధపడకండి ధైర్యంగా ఉండండి ఏమీ అవ్వదు ఇది జస్ట్ ఇన్వెస్టిగేషన్ మాత్రమే అని చెప్పి విహారీ చెప్పి పోలీసు వాళ్ళతో కలిసి పోలీసు చేపెక్కుతాడు కనక మహాలక్ష్మి విహారీని చూసి కంట పెట్టుకుంటుంది ఇక విహారీని పోలీసులు తీసుకెళ్ళేసరికి కుటుంబ సభ్యులంతా కూడా బాధపడుతూ ఉంటారు అమ్మ నాన్నకు ఫోన్ చేయమ్మా బావను పోలీసు వాళ్ళు తీసుకెళ్లారని చెప్పమ్మా బావకు ఎలాంటి హాని జరగకుండా నువ్వే కాపాడమ్మా అని చెప్పి పద్మాక్షితో సహస్ర చెప్తూ ఉంటే ఓకే బేబీ నువ్వు టెన్షన్ పడుకో విహారీని బయటికి తీసుకొస్తామని చెప్పి పద్మాక్షి చెప్తుంది విహారీని పోలీస్ స్టేషన్ నుంచి బయటకు తీసుకురావటం మీ తరం కాదు ఎందుకంటే విహారీని ఈ కేసులో ఇరికించిందే అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అంబిక రూమ్లోకి వెళ్తుంది అంబిక పైన అనుమానంతో లక్ష్మి కూడా అంబిక వెనకే వెళ్తుంది ఇక అంబిక రూమ్లోకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది అనుకున్నది అనుకున్నట్టుగా చేశారు ఇప్పుడే విహారీని పోలీసులు తీసుకెళ్లారు మీకు ఇస్తా అన్న డబ్బు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తామని అంబిక ఫోన్లో చెప్తూ ఉంటే ఆ మాటలను లక్ష్మి వింటుంది ఇక వెంటనే లక్ష్మి విహారీ రూమ్కి వెళ్ళి గన్ తీసుకుని మళ్ళీ అంబిక రూమ్కి వచ్చి డోర్ లాక్ చేస్తుంది ఏ లక్ష్మి ఏంటి రూమ్కి వచ్చి డోర్ లాక్ చేస్తున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది విహారి గారి జోలికి ఈ కుటుంబం జోలికి రావద్దని మీకు ఎన్నో సార్లు చెప్పాను మీరు మాటలతో చెప్తే వినేలా లేరే అందుకే విహారి గారు ఏ తప్పు చేయలేదని మీ నోటితో మీరే చెప్పి విహారి గారిని బయటికి వచ్చేలా చేస్తా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అది మీ తరం కాదు అని చెప్పి అంబిక అంటుంది అవునా ఇప్పుడు నిజం ఎలా చెప్పరో నేను కూడా చూస్తాను అని చెప్పి లక్ష్మి అంబిక తలకు గాని గూరిపెడుతుంది ఏ లక్ష్మి పిచ్చి పిచ్చిపెట్టిందా కన్నెక్కడి నుంచి తీసుకొచ్చావు అని చెప్పి అడుగుతుంది ఎక్కడి నుంచి తీసుకొస్తే మీకెందుకు విహారి గారు ఏ తప్పు చేయలేదని మీరు పోలీస్ స్టేషన్కు వచ్చి పోలీసులకు చెప్పి విహారీ గారు పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చేలా చేయాలి లేకపోతే ఈ గన్నలో ఉన్న బుల్లెట్ మీ గుండెల్లో లేకపోతే మీ తలలో ఎప్పుడు దొరుకుతుందో తెలియదు అని లక్ష్మి అంటుంది ఈ లక్ష్మి పిచ్చి పట్టిందా అని అంబిక అంటూ ఉంటుంది పిచ్చి పట్టలేదు మీరు నిద్రపోతూ ఉన్న సమయంలోనైనా విహారీ గారిని కాపాడటం కోసం ఈ గన్తో మిమ్మల్ని సూట్ చేసేస్తాము అని చెప్పి లక్ష్మి అంటుంది ఏ ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది బెదిరించట్లేదు ఉన్న నిజమే చెప్తున్నాను మర్యాదగా విహారీ గారు ఏ తప్పు చేయలేదని పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్తారా లేకపోతే ఈ గన్నులో ఉన్న బుల్లెట్ మీ తలలో దూర్చేయమంటారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి